రారా, యాడనో జల్దినారా ఉరుకు. వాడు కిరణ్ గాడు ఏడి? సరే రా రా రా. ఇప్పుడు మీకు ఏదైనా పనులుంటే నేను మీకు అంత ఈజీగా అందుబాటులో రాను ఫోన్లో. అందుకే మీ అందరికీ ఏముంటుందంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, jaggareddy పనులన్నీ చేసి పెడతాడు అని మీ అందరికీ ఉంటుంది. తప్పకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి సంగారెడ్డి నియోజకవర్గానికి, మీ సంగారెడ్డి పట్టణము నియోజకవర్గానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి సంగారెడ్డి నియోజకవర్గానికి పాత బస్తీ, కొత్త బస్తీ, కొత్త కాలనీలు, సీసీ రోడ్లు, మీకు ఏం పనులు కావాలన్నా తప్పకుండా అవన్నీ ఇంకా 3-3.5 సంవత్సరాలు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటుంది తెలంగాణలో ఉంది కాబట్టి తప్పకుండా పనులను కూడా చేసి పెడతా. ఇగో సంతు వీనికి చెప్పండిగా, వీని మీద వాడు ఉండి మీకేం పనులు కావాలన్నా. నెక్స్ట్ మన చైర్మన్ క్యాండిడేట్ వీడే, మున్సిపల్ చైర్మన్ క్యాండిడేట్. మీకు అప్ప చెప్తున్నా, చూసుకోండి, పనులు చేసుకోండి అందరు. అందరికి వినబడదా? ఓకే పని. నువ్వు రా నిర్మలమ్మ, నువ్వు కూడా రా, పని అయిపోతుంది. అప్పగింతల కార్యక్రమం చేస్తున్నా ఇప్పుడు అంతా. కమ్ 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 ఫాస్ట్ గురుకు. సతు నీవు గతి నీవు గతి నీవు భారతి. ఇంకా అసెంబ్లీ ఎలక్షన్ 3 సంవత్సరాలు ఉన్నాయి, తొందర ఏం లేదు. కానీ ఈమె రాత్రి ఇంటి 12 గంటలకు వచ్చిన ఫోన్ లేపుతున్నది మధ్యలో. Good worker. ఇంకా 3 సంవత్సరాలు ఉంది. ఈ 3 ఏళ్ళు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో మాట్లాడి, మా కుసుమ్ కుమార్ కూడా ఉన్నాడు నా క్లాస్మేట్, తప్పకుండా ఈమె పూర్తి బాధ్యత అప్పచెప్తున్నా. నెక్స్ట్ ఎలక్షన్లకు ఈమెనే ఎమ్మెల్యే క్యాండిడేట్. ఇక అంటే నన్ను జరిగిపోండి అని అర్థమా? మరి ఓ అన్నారేంది మరి? నెక్స్ట్ ఈమెనే మీకు ఎమ్మెల్యే. నేను ఓట్లు అడుగుతలే, ఓన్లీ మాట్లాడుతున్నా అంతే. నెక్స్ట్ ఈమెనే వచ్చే ఎలక్షన్లకు ఈమెనే ఎమ్మెల్యే.
నేను బ్యాక్గ్రౌండ్ మొత్తం పండుగలు చేస్తా, అన్నీ చేస్తా. నేను నా వయసు ఇప్పుడు 59. నేను పదేళ్ల తర్వాత 10 years మీరందరూ 3 సార్లు నన్ను ఎమ్మెల్యేగా గెలిపించారు. నా శక్తి కొలది నేను చేసి పెట్టిన, ఎంత చేయాలో అంత చేసేసిన, మీ అందరికీ తెలుసు. నీళ్లు తెచ్చిన, ఐఐటి తెచ్చిన, అన్నీ చేసిన, ఇవి చెప్పుకుంటే టైం సరిపోదు. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి నుంచి మొదలుకుంటే రోశయ్య గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు, ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో చేసి పెడతా. నేను ఒక 10 ఏళ్ల తర్వాత మళ్ళీ పోటీ చేస్తా, ఇప్పుడే పోటీ చేయక మీకు క్లారిటీ ఇచ్చేస్తున్నా మీ అందరికీ. ఇంకా 10 సంవత్సరాలకు నేను సంగారెడ్డి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తా. అప్పటిదాకా నిర్మల మధ్యలో ఎవరు వస్తారో తెలియదు. మా చెర్యాల ఆంజనేయులు కష్టకాలంలో పనిచేసిండు, ఆయనకు కూడా ఒక అవకాశం ఇవ్వాలి. కాబట్టి సంగారెడ్డి ప్రజలకు ఒక క్లారిటీ ఇస్తే బాగుంటుందని ఇవ్వడం జరిగింది. ఓకే రైట్, జా బయట పో. బోలో సాయిబాబా భగవానికి. మీరు కూడా వాడాలి పాట ప్లీజ్. చెప్తా బొమ్మడిది. సాయిబాబా భగవానికి
జై జై.
రాలేదు. జయ కమ్ దత్తు రారా. మీకు ఒక 2 సూచనలు చేయదలుచుకున్నా, చాలా ఇంపార్టెంట్ ఇది. రారా దత్తు. నేను వీనికి ఏం చెప్తా అంటే, నువ్వు వెహికల్ ఎక్కితే 70 స్పీడ్ కంటే ఎక్కువ పోవద్దని చెప్తా వీనికి. 70 స్పీడ్ కూడా రోజు అడుగుతా, రే నువ్వు బండి ఎక్కితే ఎంత స్పీడ్ రా? ఇక వాడు ఏదో చెప్తాడు, నమ్మాలా నమ్మొద్దు తెలియదు, కానీ నేను ఒకటే చెప్తా, 70 80 రా, లాస్ట్ 80 స్పీడ్ రా, ఓవరాల్ ఎక్కితే కూడా 70 80 కంటే ఎక్కువ పోకురా అని చెప్తా. ఎందుకంటున్నా అంటే ప్రతి తల్లిదండ్రులు బిడ్డ మీద కొడుకు మీద ఎన్నో ఆశలు పెట్టుకుంటారు. స్పీడ్గా పోయి ఎటో వెళ్ళిపోతున్నారు. మనం చాలామంది చూసినాం టీవీలల్లో, ఈరోజు ఈ దసరా పండుగ ప్రతి యువకులకు నేను ఒక సూచన చేస్తున్నా, దయచేసి యూత్ యువకులారా స్పీడును పోకండి, నిదానమే ఏంది అది. దయచేసి మన మీద బండి దొరికిందా ఎక్కినామని అట్లా చేయకండి. చాలామంది అట్లా ప్రాణాలు నష్టపోతున్నారు. దయచేసి ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రతి యువకుడు 70-80 స్పీడ్ కంటే పోకండి, మీ ప్రాణాలు కాపాడు, తల్లిదండ్రులకు ఇబ్బంది పెట్టకండి అని నేను పిల్లలకు తెలియజేస్తున్నా. కూర్చోమ్మా, కూర్చోండి. ఇంకోటి ఏదో ఉంది. ఇంకొకటి నేను మొన్న కూడా చెప్పిన, ఇంట్లో ఉన్న గంజాయి తాగేటోడు ఉన్నాడు రా, ఎవరన్నా ఉంటే బంద్ చేయండి రా. గంజాయి తాగకండి, డ్రగ్స్ వాడకండి, మీ నరాలు ఖరాబ్ చేసుకోకండి, మీ నాలిక రుచిని చంపుకోకండి, మీ లైఫ్లు ఖరాబ్ చేసుకోకండి. దయచేసి ఈ దసరా పండుగ రోజు ప్రతి యువకుడికి చెప్తున్నా, గంజాయి తాగకండి, డ్రగ్స్ వాడకండి, మీ జీవితాలు ఖరాబ్ చేసుకోకండి, తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టకండి. ఇది ఒక సూచన. ఓకే, అయిపోయింది కదా. మందు తాగుతారో తాగరో నాకైతే తెలియదు. తాగేటోళ్ళు ఉంటే ఒక 2 పెగ్గులు, 2 పెగ్స్ 30 ml. తాగనోళ్ళు ఉంటే హ్యాపీ. ఎక్కువ తాగకండి, లివర్లు ఖరాబ్ చేసుకోకండి, అమ్మయ్యలకు భారం కాకండి. ఇదొక సూచన అందరికి. వినపడదా అందరికీ? నాకు దసరా పండుగ jaggareddy ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను మీరు అనుకోకండి. నేను మీకు ఇప్పుడే దొరికితే మీరు ఇప్పుడే దొరుకుతారు నాకు. కాబట్టి కొన్ని సూచనలు చేయదలుచుకున్నా చేసిన. ఇది అందరు కూడా జాగ్రత్త పడండి, జాగ్రత్త వహించండి అందరు కూడా. ఓకే, దారవి అయిపోతుంది జస్ట్. ఏం కాదు. పాప తప్పిపోయిందంట పాప. ఏ లఖన్ మార్రే సాయిబాబా బాబా అందరు అందుకోండి. రామ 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 సీత,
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 రామ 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 సీత.
రామ రామ.